Shri Vishnu రూపాయ నమః శివాయ. అందరికీ నమస్కారం. నేను శ్రీకాంత్ శర్మ, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. నటుడు శివాజీ ఆడవాళ్ల వస్త్రాల పట్ల చేసినటువంటి వ్యాఖ్యలు బాగా దుమారం రేగాయి. మహిళా కమిషన్ దాకా వెళ్ళడం అనేటువంటిది జరిగింది. మహిళల వస్త్రధారణ గురించి కేవలము శివాజీ గారు ఒక్కరే మాట్లాడారా అంటే, గతంలో ఒక పోలీస్ ఆఫీసర్ మాట్లాడితే కూడా ఆయనతో క్షమాపణలు చెప్పించుకున్నారు. తర్వాత garikapati వారు మాట్లాడితే garikapati వారిపైన కూడా పెద్ద యుద్ధమే చేశారు. అయితే ఆడవాళ్ళ వస్త్రాల పట్ల ఎవరైనా ఇలా పబ్లిక్ స్టేట్మెంట్ ఇస్తే మహిళా సంఘాల వారు, మహిళలు కొంతమంది, అందరూ కాదు కొంతమంది దీన్ని పెద్ద రచ్చ చేసి వారి వారి చేత క్షమాపణ చెప్పించేంత వరకు వెళ్తున్నారు. అయితే సినిమాల్లో మరి మహిళల పట్ల అసభ్యకరంగా ఎక్కడా లేదా? చాలా ఉన్నాయి అలాంటివి వీడియోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతూనే ఉన్నాయి. ఈ విషయం ఇప్పుడు ఎంత ఎందుకు చెప్తున్నానంటే, ఒక ప్రముఖ యూట్యూబర్ అయినటువంటి నా అన్వేషణ అనేటువంటి ఆ యూట్యూబర్ శివాజీ గారు మాట్లాడినటువంటి మాటలను వ్యతిరేకిస్తూ ఆయన ఒక వీడియో చేశాడు. సరే, శివాజీ గారిని ఇప్పుడు అందరూ అంటున్నారు, ఆయన అన్నాడు, అందులో దాన్ని మనము పట్టించుకోవాల్సింది ఏముంది అని కొట్టిపారేయాల్సినటువంటి విషయం కాదు ఇది. శివాజీ గారిని అన్నావా సరే, అది పక్కన పెడదాం. మధ్యలో హిందుత్వము, సీతాదేవి, ద్రౌపది, garikapati వారు వీళ్ళ ప్రస్తావన రావాల్సినట్టు అవసరం ఏమొచ్చింది? ఇది ఇప్పుడు పాయింట్. ఎంత జుగుప్సాకరంగా మాట్లాడాడంటే అసలు నా ఛానల్లో అలాంటి పదజాలం నేను ఎప్పుడూ ఉపయోగించలేదు, అది కనీసం నేను చూపించను. డాష్ నా కొడుకులతో మొదలుపెట్టి ఇంకా బండ బూతులు, నేను సాధారణంగా అట్లాంటివి ఎప్పుడు వినను కూడా వినను. అతను ఏం మాట్లాడాడో తెలుసుకోవడం కోసం అలాంటి ఆ దరిద్రం వీడియో చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. నా దౌర్భాగ్యం, ఒక నా జీవితంలో ఒక దౌర్భాగ్యం రోజు అది. అయితే ఇంతకుముందు ఒక స్టేట్మెంట్ చేశాడు ఈ నా అన్వేషణ వ్యక్తి. ఏం స్టేట్మెంట్ చేశాడంటే, దేశంలో అరవై వేల రేపులు జరిగాయి, ఆ రేపులకన్నిటికీ కారణం హిందువులు అనేటువంటి ఒక భయంకరమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. అక్కడే పూర్తిగా దిగజారిపోయాడు. ఇప్పుడు ఈ రేపులు అనేటువంటివి జరుగుతూనే ఉన్నాయి, జరగకూడదు, జరుగుతున్నాయి. ఏమైనా ఇతను ఏమైనా లెక్క చూశాడా, లేకపోతే ఏమైనా సర్వే చేశాడా? అందరూ మొత్తం హిందువులే చేశారనడానికి హిందువులు కూడా ఉన్నారు, ఇతరులు ఎవ్వరూ లేరా? చాలామంది ఉన్నారు. వాళ్ళు అనడం ఎందుకు అనడం ఎందుకు లేదు మరి? హిందువులను మాత్రమే అన్నాడు. అదొక పాయింట్. అయితే ఇప్పుడు సీతాదేవి, ద్రౌపది, garikapati వారు ఈ పాయింట్కి వద్దాం.
garikapati వారు ఒక సందర్భంలో చాలా ఘాటుగానే అన్నారు. ఆయన అనేటువంటి ముందు నా తల్లులు నా బిడ్డలు అనుకొని చెప్తున్నాను అనేటువంటి పదం ఉపయోగించాడు. శివాజీ గారు కూడా హీరోయిన్లను ఉద్దేశించి మాట్లాడడం అనేటువంటి జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి హీరోయిన్లకు చెప్తున్నాను అనేటువంటి పదం కూడా ఆయన వాడాడు. హీరోయిన్లు అభ్యంతరం చెప్పకపోయినా కానీ హీరోయిన్ కానటువంటి వ్యక్తులు ఆయన పైన కంప్లైంట్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ నా అన్వేషణ అనేటువంటి ఈ వ్యక్తి దగ్గరికి వస్తే కనుక ఇతను garikapati వారు ఎప్పుడో అన్నటువంటి మాటలను ఎప్పుడన్నా సరే ఆ అన్నటువంటి ఆ వీడియో ఇప్పుడు శివాజీ గారి మాట్లాడినటువంటి మాటలు వైరల్ అయిన తర్వాత ఆ మాటలను ఆ వీడియో పెట్టుకొని garikapati వారు పెట్టినటువంటి మాట్లాడినటువంటి వీడియో పెట్టుకొని ఎంత దుర్మార్గమైనటువంటి పదజాలం ఉపయోగించాడంటే అసలు కనపడితే చెప్పలేను, అంత ఘోరంగా ఉంది, అంత ఘోరమైనటువంటి శిక్ష వేయొచ్చు అట్లాంటి పదం పదజాలం ఉపయోగించడం జరిగింది. సీతమ్మ వారిని ద్రౌపది దేవిని తీసుకురావాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అన్వేష్ గారు? అసలు సీతమ్మ వారు టీషర్ట్లు వేసుకుందా, ద్రౌపదీదేవి టీషర్ట్లు వేసుకుందా, వాళ్ళపైన రేపులు ఎందుకు జరగలేవు అనేటువంటి మాట మాట్లాడాడు. ఇది యావత్ హిందువులందరూ కూడా వారి మనోభావాలను దెబ్బతీసేటువంటి వ్యాఖ్య ఇది. ఇప్పుడు మీరు ఒక పెద్ద యూట్యూబరు, నా అంత పోటుగాడు లేడు, నా అంత ఆటగాడు లేడు అని మీరు విర్రవీగుతున్నారు. ఇంతటి స్థాయి మీకు ఎలా వచ్చింది? క్రైస్తవులు తీసుకొచ్చారా? మహమ్మదీయులు తీసుకొచ్చారా ఈ స్థాయి మీకు? కేవలము ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళు మీకు ఈ స్థాయి తీసుకొచ్చినటువంటిది. తెలుగు వాళ్ళే తొంభై శాతం మీకు అంత స్థాయి తీసుకొచ్చినటువంటిది. ఈ తొంభై శాతంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళలో యాభై శాతం మంది ఖచ్చితంగా ఆస్తికులైనటువంటి వారు. మన పురాణాల పట్ల, మన దేవతల పట్ల భక్తి గౌరవం ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళందరి మనోభావాలు దెబ్బతీసేటువంటి విధంగా సీతమ్మ వారి గురించి, ద్రౌపది దేవి గురించి దుర్మార్గమైనటువంటి మాటలు తమరు మాట్లాడారు. యావత్ హిందువులకు క్షమాపణలు చెప్పారు మీరు. అసలు మీరు చెప్పరు, కానీ చెప్పాలి. భారతదేశానికి వస్తే మీ పరిస్థితి ఎట్లా ఉంటుందో అర్థం కావడం లేదు. కానీ భారతదేశంకు పొరపాటును కూడా రాకండి, వస్తే ఇంకా అంతే సంగతి. అయితే ఇంత స్థాయి తీసుకొచ్చినటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతీసేటువంటి వ్యాఖ్య మీరు మాట్లాడడమే కాకుండా garikapati వారిని సంబోధించారు. దుర్మార్గమైనటువంటి పదజాలంతో వారిని సంబోధించారు. ఒక పెద్ద ఆయన, మహాసహస్రావధాని, ఆయన కాలి బొటనవేలు, కాలి చిటికిన వేలి మీద ఉన్నటువంటి వెంట్రుకంతా కూడా మీరు సరితూగరు. ఆయన పాండిత్యంలో కానీ, ఆయనకున్నటువంటి దేశభక్తిలో కానీ, ఆయన సమాజం పట్ల ఉన్నటువంటి విలువల గురించి కానీ, ఆ విలువల విషయంలో కానీ ఆయన కాలి ఎడమ వేలి బోట ఎడమ వేలి వెంట్రుకతో సమానం. మీరు భారత ప్రభుత్వం చేత పద్మశ్రీ పొందినటువంటి వ్యక్తి ఆయన మహానుభావుడు. అలాంటి వ్యక్తి తన బిడ్డలు అనుకుని చెప్తున్నానన్నటువంటి మాట అది ఇతరుల గురించి మాట్లాడలేడు, ఎదురుగా ఉన్నటువంటి తన బిడ్డల గురించి అని చెప్తున్నాను అనేటువంటి మాట అది. అది పట్టుకొని ఆయన అన్నారు. నేను అప్పుడెప్పుడో అన్నాను, రెండు వేల ఇరవైలో అన్నాను, రెండు వేల ఇరవై ఒకటిలో అన్నాను, రెండు వేల ఇరవై ఆరులో అంట, రెండు వేల ఇరవై ఏడులో అంట, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఉంటా, ఆయన చచ్చేంత వరకు అంటాను. మీరు గనక భారతదేశానికి వస్తే రెండు వేల ఇరవై ఆరులో తంత, రెండు వేల ఇరవై ఏడులో తంత, రెండు వేల ఇరవై ఎనిమిదిలో తంత, నువ్వు చచ్చేంత వరకు తంత. గుర్తుపెట్టుకోండి ఇది. నేను మాత్రమే కాదు, భారతదేశానికి వస్తే మీరు హిందువుల చేతిలో అయిపోతారు. అంత ఘోరమైనటువంటి పదజాలం మీరు మాట్లాడినటువంటిది. ఇప్పుడు ఈ సందర్భంగా హిందూ ధర్మచక్రం ద్వారా, మన ఛానల్ ద్వారా, ఈ వీడియో ద్వారా నేను చెప్పాల్సుకున్నటువంటి మాటలు ఏంటంటే, సరే అతన్ని అన్నాడు అన్నటువంటి మాటల గురించి చాలామంది చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పాలనుకు చెప్పాలనుకున్నటువంటి మాటలు ఏంటంటే, ఆ ఒక్క వీడియో ద్వారానే నా అన్వేషణ అనేటువంటి వ్యక్తి ఆ ఛానల్కి ఇరవై వేల మంది అన్సబ్ అన్సబ్స్క్రైబ్ చేశారు. ఇప్పుడు హిందువుల్లో నిజంగా మీరు నిజంగా హిందువులే అయితే, మీకు నిజంగా దేశభక్తి, నిజంగా మీ లోపల భక్తి గౌరవం ఏమైనా ఉంటే, హిందుత్వం అనేటువంటి రక్తం మీలో కనుక ప్రవహిస్తూ ఉంటే కనుక నా అన్వేషణ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసేయండి వెంటనే. యూట్యూబ్లో, ఫేస్బుక్లో, టెలి ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లో అన్సబ్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ తమ తమ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టి ఇతని ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్కి సంబంధించినటువంటి ఆ లింక్స్ని బ్లాక్ చేయించండి. అంటే స్టేషన్లో మీరు కేసు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఈయన ఛానల్ని బ్లాక్ చేయండి అని కేసు పెట్టండి. ఇక garikapati వారి విషయానికి వస్తే, garikapati వారి అభిమానులను ఉద్దేశించి చెప్తున్నాను. garikapati వారికి నిజంగా మీరు అభిమానులే అయితే, garikapati వారి వీడియోల వల్ల మీరు ప్రేరణ పొంది ఉంటే, మేము garikapati వారి ఫ్యాన్స్, ఫాలోవర్స్ అనుకునేటువంటి వాళ్ళైతే కనుక మీరందరూ కూడా ఖచ్చితంగా మీరు నిలదీయండి, కేసులు పెట్టండి. సదరు వ్యక్తి లబోదిబో అనుకుంటూ, ఎందుకంటే అతని బతుకంతా కూడా ఆ వీడియోల మీదనే, అతని ఆదాయము, అతని బతుకు ఆ వీడియోల పైనే. దెబ్బ కొడితే ఆ వీడియోల పైన దెబ్బ కొట్టండి, కొట్టాల్సిందే ఖచ్చితంగా. మళ్ళీ ముందుకు వచ్చి క్షమాపణలు చెప్పి ముక్కు నేలకు రాయాలి, అలాంటి పరిస్థితి రావాలి. కనుక ఈ సందర్భంగా హిందూ ధర్మచక్రం ద్వారా అందరినీ కోరుకునేది ఏంటంటే, ఖచ్చితంగా స్పందించండి, అతనికి వ్యతిరేకంగా కేసులు పెట్టండి. అప్పుడే మీరు garikapati వారి అభిమానులము, ఫాలోవర్స్ము అని అనిపించుకుంటారు. అప్పుడే మీరు మేము ఆస్తికులము, మేము సనాతన ధర్మంలో ఉన్నటువంటి హిందువులము అని అనిపించుకుంటారు.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో చాలామందికి తెలియాల్సినటువంటి సమాచారం ఇది కనుక కుదిరితే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.